బుద్ధుందా నీకు? తాడు పెరిగినట్టు పెరిగిన గొబ్బమ్మ పెట్టడం తెలీదా అని పండగ పూట మా వాళ్ళు అందరూ తిట్టారు.
సరే.
నేనంటే మర్చిపోయాను, వాళ్ళన్నా చెప్పొచ్చు కదా. నేను సాయంత్రం అడుగుతుండ్రు గొబ్బమ్మ ఎందుకు పెట్టలేదని, గుర్తుంటే వాళ్ళే పొద్దునే చెప్పొచ్చు కదా.
అందుకే
వాళ్ళ చేత ఎందుకు అనిపించుకోవాలని వాళ్ళ పొద్దున్నే పేడ కోసం దేవుళ్ళంటే అప్పుడే ఫ్రెష్ గా ఒక ఆవు అయితే పెట్టిపోయి ఉండింది.
మా
అమ్మ కల్లాపు జల్లిస్తే నేను ఇక్కడ ముగ్గు వేసాను అనమాట. గొబ్బెమ్మలోకి పూలు తెమ్మంటే మా చిన్ను అయితే తెచ్చిచ్చింది.
నిజం
చెప్పాలంటే గొబ్బెమ్మలోకి మా ఊరు సైడ్ గుమ్మడి పూలు పెడతారు, కానీ మాకు ఎక్కడ దొరకలేదు, అందుకే చామంతి పూలు పెట్టేసా. ఇక్కడ గొబ్బెమ్మని రెడీ చేస్తుంటే మా తమ్ముడు పక్క నుంచి చీ యాకో తూ అంట. అంటే వాడు పెట్టొద్దని కాదు, నేను పేడను ముట్టుకున్నాను అన్న ఫీల్ నాకు తెప్పియాలి అని. నాకు అలాంటి ఫీలింగ్ ఏం లేవు. నిజంగా అలవాటు తప్పితే ముగ్గు వేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. వంకుంటూ కూర్చుంటూ నేను అగసాట్లు పడుతుంటే తాత వరుసైన వాళ్ళు అవ్వ వరుసైన వాళ్ళు పోతూ వస్తూ ఎగతాళి చేస్తున్నారు అనమాట. అందుకే మనం పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి పూనుకోము, పుడి పుడి ముగ్గులతో సరిపెట్టేస్తాము.
చలి
ఇలా ముగ్గేసి అలసిపోయాయని మా అమ్మ వేడి వేడిగా టీ పెట్టునింది. అది అందరికీ ఇక్కడ గ్లాసులలో అయితే పోసి ఇచ్చేస్తున్నాను.
అదంతా
సరే కానీ రాత్రులు మీరు బయట పనుకుంటుంటే లోపల పనుకుంటుంటే చలి చంపేస్తుంది కదా.
నేను
ఫస్ట్ చర్చిలకు పోయి బయట పనుకున్నాను, చలికి డబ్బా కట్టేస్తా అనుకున్నా, పొద్దున్న లేసేసరికి ఎట్టో బతికినాను.
సిటీలలో
అంటే అందరూ ఆల్మోస్ట్ బెడ్రూమ్ లలోనే పడుకుంటారు, కానీ అన్ని టింగులు ఇక్కడ ఉండవు అనమాట. ఇదంతా ఓపెన్ ప్లేస్. చలికి టీలు కాఫీలు పొట్టలో వేస్తేనే పానం కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి.
అన్నట్టు.
చెప్పడం మర్చిపోయినా అందరికీ హ్యాపీ సంక్రాంతి.